జయ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గంగణవతే నమః. ఓం నమ శివాయ శివాయ గురే నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం శరవణ భవాయ నమః. గాయత్రీ పరాదేవతాయ నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా ఈ యొక్క ఎపిసోడ్లో అంతా కూడా అంగారకుడు గోచారరీత్యా అంగారకుడు అంతా కూడా ఈ యొక్క మిధున రాశిలో సంచారం చేస్తున్నాడు. ఫాల్గుణ మాసంలో అంతా కూడా ఈ యొక్క ఏప్రిల్ నెల 3, 4 తారీఖులో అంతా కూడా అంగారకుడు అంతా కూడా మారుతున్నాడు. కావున ఈ యొక్క అంగారకుడు అంతా కూడా నీచ స్థానంలో కర్కాటక రాశిలో సంచారం చేయడం వల్ల వివిధ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అసలు అంగారకుడు అంతా కూడా జననం ఎట్లా జరిగింది, అంగారకుడు యొక్క దోషం అంటే మాంగళిక దోషం అంటే ఏంటి, ఆ దోషానికి పరిహారం అంతా కూడా ఈ రకంగా ఆచరించాలి అని చెప్పేసి ఈ యొక్క క్లుప్తంగా అంతా కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం శరవణ భవాయ నమః. సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా అంగారకుడు అంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటాడు. ఈ యొక్క మంగళుడు, అంగారకుడు, కుజుడు అనే పేరుతో అంతా కూడా పిలుస్తూ ఉంటాడు. ప్రధానంగా అంగారకుడు అంతా కూడా రోగ రుణకారకుడు అని చెప్పేసి అంటారన్నమాట. ఈ యొక్క అంగారకుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క రాశి వాళ్ళకి రుణ బాధలు కానీ, రోగ బాధల నుంచి బయటపడడానికి కానీ, ఈ యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి కానీ కారకుడుగా ఉంటాడు. ప్రధానంగా చూసుకుంటే 18 ఏళ్ల వయసులో ఉన్న నవ యోధుడిగా ఉంటాడన్నమాట. నవ యువకుల్లాగా ఉంటాడు. ఈ యొక్క అంగారకుడు అంతా కూడా సాక్షాత్ శివుడి యొక్క అంశగా చెప్తూ ఉంటారు. అంగారకుడి యొక్క చరిత్రలో వెళ్తే కనుక ప్రధానంగా అంగారకుడు ప్రధానంగా చరిత్రలో శివుడి యొక్క అంశగా చెప్తూ ఉంటారు. కావున అంధకాసురుడనే రాక్షసుడి యొక్క సంహారం కోసం చెప్పేసి పరమేశ్వరుడంతా కూడా ఘోరమైన యుద్ధం అంతా కూడా చేస్తుంటారు. దేవతలంతా కూడా సంరక్షణార్థం యుద్ధం చేస్తున్నప్పుడు ఈ యొక్క దేవదాన యుద్ధం అంతా కూడా జరిగినప్పుడు అంధకాసురుడి యొక్క శరీరం నుంచి ఈ యొక్క రక్తబిందువులు కింద పడితే ఆ రక్తబిందువుల నుంచి కూడా వివిధ రాక్షసులంతా కూడా ఉద్భవిస్తూ ఉంటారు. ఘోరమైన యుద్ధం చేస్తున్నప్పటికీ కూడా అంధకాసురుడు మరణం జరగదు. ఈ యొక్క శ్రమించిన పరమేశ్వరుడంతా కూడా పరమేశ్వరుడు యొక్క శరీరం నుంచి శ్వేత బిందువు అంతా కూడా భూమి మీద పడిందట. ఆ యొక్క శ్వేత బిందువే అంగారకుడిగా మారింది అని చెప్పేసి ఈ యొక్క భూమాత యొక్క చేతిలో అంతా కూడా బిడ్డగా పుట్టాడు. ఈ యొక్క భూమిపుత్రుడు కావున కుజుడు అని చెప్పేసి అంగారకుడు అని చెప్పేసి భూమాత పెంచింది కావున భూమిపుత్రుడు అని చెప్పేసి పేరు పెట్టి ఈ యొక్క అంగారకుడు అని చెప్పేసి పేరు పెట్టి ఎర్రని శరీరంతో ఉంటాడు కావున ఈ యొక్క అంగారకుడు అని చెప్పేసి పేరు పెట్టి ఈ యొక్క అంగారకుడికి అంతా కూడా గ్రహమండలంలో స్థానాన్ని ఇచ్చి పరమేశ్వరుడు అంతా కూడా ఈ యొక్క ఉచితమైన స్థానం ఇచ్చి ఈ యొక్క గ్రహమండలంలో స్థానం ఇచ్చారు. కావున రోగ రుణానికి కారకుడు అవుతాడు. కావున మంగళ గ్రహం అని చెప్పేసి మంగళవారానికి అధిష్టాన దేవతగా చేశారు. తద్వారా అంతా కూడా ఆయనకి అంగారకుడు ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క జీవితంలో అన్యోన్యమైన దాంపత్యం కోసం అని చెప్పేసి కారకుడుగా ఉంటాడు. ఈ యొక్క వంశాభివృద్ధికి కారకుడుగా ఉంటాడు. ఈ యొక్క కోపానికి కారకుడుగా ఉంటాడు. కావున అంగారకుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే క్రోధము, కోపము ఇవన్నీ కూడా ప్రధానమైన కారణంగా ఉంటాయి. అంగారకుడు ఏ స్థానాల్లో ఉంటే కనుక మాంగళిక దోషం ఉంటుంది అని చెప్పేసి అనుకుంటే గనక జన్మస్థ, ద్వితీయ, చతుర్థ, సప్తమ, అష్టమ, ద్వాదశ స్థానాల్లో గనక అంగారకుడి యొక్క జన్మ లగ్నంలో అంతా కూడా ఉంటే గనక అంగారక దోషం అని చెప్పేసి అని అంటారు. కొన్ని లగ్నాల వాళ్ళకి అంగారక దోషం వర్తించదు. కానీ ఈ యొక్క పాపగ్రహాల యొక్క కలియిక ఉంటే గనక వివిధ రాశుల్లో వాళ్ళకి అందరికీ కూడా వర్తిస్తుంది. కావున ఇది గమనించి అంతా కూడా పరిహారం చేసుకుంటే గనక ద్విషభ రాశుల్లో ద్విషభ లగ్నాల్లో కనుక అంగారకుడు ఉంటే కనుక ఈ యొక్క ద్వితీయ కళ్యాణ యోగం ఉండండి. ఈ యొక్క అంగారక దోషం వల్ల ఇట్లాగా జరుగుతుంది. కావున ఈ యొక్క అంగారక దోషం నుంచి బయటపడాలంటే ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల సకల గ్రహ దోషాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శివుడి యొక్క అంశగా జనించిన కావున భూమండలానికంతా కూడా అధిపతిగా ఉంటాడు, భూమికి అంతా కూడా అధిపతిగా ఉంటాడు అంగారకుడు అంతా కూడా. అంగారకుడికి పూజ చేసుకుంటే భూమి లభిస్తుంది, ధనధాన్యాది సమృద్ధి లభిస్తుంది, స్థిరాస్తి లభిస్తూ ఉంటుంది. స్థిరాస్తికి, భూమికి మరియు గృహానికంతా కూడా కారకుడు అవుతాడు. కావున భూమి మీద ఏమైనా నిర్మాణం చేయాలన్నా కానీ, భూమిని కొనాలన్నా కానీ, పాడి పంట ఉండాలన్నా కానీ అంగారకుడే కారణం అవుతాడు. కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే అంగారకుడికి నిత్యం పూజ చేసుకుంటాడో మంగళవారం రోజున ఈ యొక్క కందులంతా కూడా దానం చేసుకోవడం వల్ల అంగారక దోషం నుంచి బయటపడి శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఓం శరవణ భవాయ నమః నామాన్నంతా కూడా జపం చేసుకొని అందరు కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి దాని అభిషేకం చేస్తూ ఉండాలి. ఎర్రటి వస్త్రానంతా కూడా స్వామివారికి అంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మంగళవారం రోజున మంగళహోర అని చెప్పేసి ఉంటుంది. ఉదయం పూట 6 గంటల నుంచి 7 గంటల దాకా ఈ యొక్క మంగళవారం రోజున ఈ యొక్క కుజహోరలంతా కూడా మంగళహోర అని చెప్పేసి అంటారు. ఆ రోజున అంతా కూడా మంగళవారం రోజున ఈ యొక్క దేవాలయంలో వెళ్ళి కందులనంతా కూడా దానం చేసుకోవడం వల్ల, తెల్ల గుమ్మడికాయని దానం చేసుకోవడం వల్ల, కూష్మాండ దానాన్ని దానం చేసుకోవడం వల్ల అంగారక దోషం నుంచి బయటపడి శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైనా పిల్లలకి, చిన్నపిల్లలకైనా కానీ ఎవరైనా పిల్లలకి ఈ యొక్క కళ్యాణం ఆలస్యం అవుతుందంటే కనుక దానికి కళ్యాణ దోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా మాంగళ్య దోషమే కారణంగా ఉంటుంది. జాతకరీత్యా మీ జాతకంలో ఈ యొక్క వివిధ రాశుల వాళ్ళకి, వివిధ లగ్నాల వాళ్ళకి అంతా కూడా జన్మ జాతకమే ప్రధానంగా ఉంటుంది. కావున వ్యక్తిగత జాతకం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష పండితులతోటి పరిశీలించుకుంటే కనుక మా యొక్క ఫోన్ నెంబర్కి కన్సల్ట్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకుని మీరంతా కూడా జాతకాలు చెప్పించుకుంటే కనుక జాతకరీత్యా ఎటువంటి దోషాలు ఉన్నా కానీ పరిహారం చేసి మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. తద్వారా సకల గృహ దోషాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ యొక్క సంప్రదిస్తారని చెప్పేసి ఈ విషయం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అంగారక దోషం అంటే మాంగళిక దోషం అని చెప్పేసి అంటారు, కుజదోషం అంటారు. దీనికంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కుజదోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా వివిధ మార్గాలంతా కూడా వేదంలో చెప్పడం జరిగింది. అశ్వత్థనారాయణ కళ్యాణం చేయించాలని చెప్పేసి అశ్వత్థ వృక్షానికి అంతా కూడా కళ్యాణం చేస్తూ ఉంటారు. తద్వారా అంగారక దోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఆలస్య వివాహాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కుంభ వివాహం అంటారు. కుంభ వివాహం అని చెప్పేసి అంటే ఈ యొక్క కలశాన్నంతా కూడా స్థాపన చేసుకొని ఆ కలశాన్ని వరుడిగా కానీ వధువుగా కానీ అనే సంకల్పం చేసుకొని ఆ కలశాన్నంతా కూడా ఈ యొక్క కుంభాన్నంతా కూడా కుండానంతా కూడా ఈ యొక్క కలశాన్నంతా కూడా కళ్యాణం చేయించి దాన్నంతా కూడా చెరువులో కానీ వేయడం కానీ జరుగుతూ ఉంటుంది. తద్వారా కళ్యాణ దోషం నుంచి బయటపడి తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. కొంతమందికి ద్విస్వామి లగ్నాలు ద్విత్వ రాశుల్లో ఉన్నప్పుడు ఈ యొక్క పంచమాధిపతి సప్తమాధిపతి అంతా కూడా నీచస్థానంలో ఉన్నప్పుడు ఈ యొక్క కుజుడంతా కూడా రాహుతో పాటు కానీ కేతుతో కానీ పంచమంలో సప్తమంలో అష్టమంలో కానీ సంచారం చేస్తున్నప్పుడు కానీ ద్వాదశంలో సంచారం చేస్తున్నప్పుడు కానీ లగ్నాన్ని బట్టి వాళ్ళకి ఈ యొక్క కుజదోషం అనేది ఈ యొక్క చంద్రలగ్నవశాత్తు ఈ యొక్క లగ్నవశాత్తు శుక్ర లగ్నవశాత్తు అంతా కూడా చెప్తూ ఉంటారు. ఈ యొక్క లగ్న దోషము శుక్ర లగ్న దోషము వశాత్తు తర్వాత కుజదోషం అంతా కూడా పరిహారం చేసుకోవడానికి చంద్రలగ్నవశాత్తు కుజదోషం పరిహారం చేసుకోవడానికి వివిధ లగ్నాల్లో అంతా కూడా వివిధ కోణాలంతా కూడా పరిశీలన చేయడం వల్ల కుజదోషం అంతా కూడా ఎంత ప్రామాణికం ఉంది. కుజదోషం ఉండే వాళ్ళకి కుజదోషం ఉండే వాళ్ళని కళ్యాణం చేయాలని చెప్పేసి ఉండే వేదం అంతా కూడా. ఎందుకంటే కుజదోషం ఉండే వాళ్ళకి కుజదోషం ఉండే వాళ్ళని కళ్యాణం చేస్తే వాళ్ళ కుజదోషం అంతా కూడా తీరిపోయి ఆనందమైన జీవితం జీవించడానికి అన్యోన్యమైన దాంపత్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అందరికి కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో భాగంగా ప్రధానంగా గంధోదకంతో, పాలతోటి, తర్వాత నారికేల జలంతో, అట్టి పండ్లతోటి, అట్టిపండు గుజ్జుతోటి అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి మరియు లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేకం చేసుకోవడం వల్ల శీఘ్రంగా అంగారక దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అంగారకుడంతా కూడా శక్తికి, వీరోచితమైన జీవితానికి, యోధులకి అంతా కూడా కారణంగా ఉన్న, యుద్ధాలకంతా కూడా కారకుడుగా ఉన్న మీరంతా కూడా మంచి ఆరోగ్యమైన జీవితం జీవించడానికి, రోగం నుంచి బయటపడడానికి, దీర్ఘకాలిక అనారోగ్యం బయటపడడానికి నిత్యమంతా కూడా ప్రధానంగా సూర్యారాధన చేసుకోవడం వల్ల ఓం సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, బాణవే నమః ఇటువంటి ద్వాదశ నామ స్తోత్రం అనేది ఉంటుంది. సూర్య భగవానికి నమస్కారం చేసుకోవడం వల్ల సూర్యుడంతా కూడా గ్రహపతిగా ఉన్న, గ్రహాధిపతిగా ఉన్న ఈ యొక్క అంగారక దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో భాగంగా ఈ యొక్క ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించి ఈ యొక్క కృత్తికా నక్షత్రం రోజు కానీ, ఈ యొక్క షష్ఠి తిథి రోజు కానీ, దేవాలయంలో పుణ్యక్షేత్రంలో కానీ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం ఆచరించుకోవడం వల్ల జాతకరీత్యా అంగారక దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. జన్మస్థ కుదోషము, సప్తమస్థ కుదోషము, అష్టమస్థ కుదోషము ప్రధానంగా చెప్తూ ఉంటారు. ద్వాదశ కుదోషం అంతా కూడా ఈ యొక్క కారకంగా ఉంటుంది ఆలస్య కళ్యాణానికి కానీ ఈ యొక్క కుదోషం నుంచి బయటపడి శుక్ర అంగారక దోషం అని చెప్పేసి కూడా ఉంటుంది. శుక్ర లగ్నవశాత్తు ఈ యొక్క కుజుడంతా కూడా శుక్రుడితో పాటు కలిసి ఉన్న ఈ యొక్క దోషకారకుడుగా ఉంటాడు. కావున వివిధ రాశుల్లో వాళ్ళకి దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ప్రధానంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల మహాలక్ష్మి దేవాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో కానీ ఆడిచ్చిన పసుపునంతా కూడా వితరణ చేసి ఆడిచ్చిన పసుపుతోటి అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా మంగళకరమైన జీవితం జీవించడానికి శీఘ్ర కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా స్త్రీలంతా కూడా కాత్యాయని వ్రతం కానీ మంగళగౌరి దేవి వ్రతాన్ని కానీ ఆచరించుకోవడం వల్ల మంగళవారం పూట, శుక్రవారం పూట, గురువారం పూట ఈ వ్రతాన్ని ఆచరించుకొని గణపతి పూజ చేసుకున్న తర్వాత షోడశనామాలతోటి, తర్వాత అష్టోత్తర నామాలతోటి పసుపు గణపతిలోని అమ్మవారినంతా కూడా గౌరీదేవిని, మంగళగౌరీదేవిని ఆవాహనం చేసుకొని షోడశోపచార పూజలతోటి, అష్టోత్తర నామాలతోటి, ఎరుపు రంగు పువ్వులతోటి కానీ, పసుపు రంగు పువ్వులతో కానీ, ఈ యొక్క గులాబీ రంగు పువ్వులతో కానీ ఆచరించుకోవడం వల్ల పూతాంబూలం, పండు తాంబూలం అనేది ముత్తైదులకంతా కూడా సువాసిని అర్చన విధానంగా చేసుకోవడం వల్ల తద్వారా మీకంతా కూడా ఉంది మాంగళ్య దోషము, అష్టమ స్థాన మాంగళ్య దోషము అంతా కూడా పోయి ఈ యొక్క స్త్రీలకంతా కూడా లగ్నవశాత్తు అష్టమ స్థానం మాంగళ్య కారకం అంటుంది. భర్తకంతా కూడా ఆయు ప్రమాణాన్ని చెప్తుంది. కావున ద్వితీయ స్థానము అష్టమ స్థానం అంతా కూడా ఆయు ప్రమాణాన్ని చెప్తుంది. కావున మీకు జాతకంలో ఉండే మాంగళ్య దోషం అంతా కూడా పోయి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి, భార్య లభించడానికి ఆధారంగా ఉంటుంది. కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే నిత్యమంతా కూడా గోమాతకి శనగల్ని మరియు ఒక కందిలను అంతా కూడా నానబెట్టి గోమాతకంతా కూడా సమర్పిస్తూ ఉంటారో తద్వారా మీకంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి, వంశాభివృద్ధి కలగడానికి, అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అంగారకుడంతా కూడా ప్రధానంగా ఏ వ్యాపారానికి కారకుడయ్యా అంటే చెప్పేసి అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అంతా కూడా కారణం అవుతాడు. ఈ యొక్క వాస్తుకంతా కూడా కారణమవుతాడు. కావున అంగారకుడికి అంతా కూడా నిత్యమంతా కూడా ఎవరైతే అభిషేకాదులు కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారో వాళ్ళకంతా కూడా భూసంపద, ధనయోగము, స్థిరాస్తి లభిస్తూ ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. తద్వారా మీ గ్రహదోషాలంతా కూడా తొలగిపోయి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శివుడి అంశగా ఈ యొక్క శివుడి యొక్క శ్వేతం నుంచి అంటే చెమట నుంచి ఉద్భవించాడు. కావున ఆ చెమట పడిందంతా కూడా భూలోకంలో పడింది. భూమాత అంతా కూడా స్వీకరించి, భూమాత స్వీకరించగానే భూమాత దగ్గర నుంచి ఒక పసిపిల్లవాళ్ళలాగా జనించినాడు. ఈ యొక్క శివుడి యొక్క అంశగా శివుడి తేజ రూపంగా ఉంటాడు. కావున శివుడికి ఎవరైతే ఈ యొక్క గంధోదకంతో మరియు అట్టి పండ్ల గుజ్జుతోటి అభిషేకం చేసుకోవడం వల్ల, చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల మరియు భస్మాభిషేకం చేయించడం వల్ల కూడా అంగారక దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క పరిహారం అంతా కూడా ఆచరించుకుంటే గనక మీ జాతకరీత్యా సకల గ్రహదోషాలు తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఓం శరవణ భవాయ నమః ఈ నామాన్నంతా కూడా జపం చేసుకోండి. తద్వారా అంగారకుడికి అంతా కూడా అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. కావున ఈ అధిష్టాన దేవత అంతా కూడా అనుగ్రహంతో మీకు జాతకరీత్యా వ్యక్తిగత జాతకంలో ఉన్న అంగారక దోషము, మాంగళిక దోషం అంతా కూడా తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. పంచమ స్థానంలో కనుక కుజరాహువులు కలియిక కానీ, కుజ శుక్ర రాహువులు కలిగి కానీ, కుజ శుక్ర కేతు కలిగి కానీ ఉంటే కనుక లగ్నవశాత్తు దానికి కొంచెం గర్భస్థ దోషం అని చెప్పేసి అంటారు. ఉదర సంబంధమైన రోగాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దీనికంతా కూడా స్త్రీలకి ప్రధానంగా చూసుకుంటే ఉదర సంబంధమైన రోగాలకి కారణమవుతాడు. కావున మీకు PCOD problems కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఆస్కారం నుంచి బయటపడడానికి ప్రధానంగా సూర్య భగవానికి, అంగారకుడికి మరియు సుబ్రహ్మణ్య స్వామికి అంతా కూడా ఈ యొక్క మూలమంత్రంతో యజ్ఞాతి క్రతువులు ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోషాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మరియు రక్త సంబంధమైన రోగాలు కానీ, రక్త సంబంధమైన ఈ యొక్క అనారోగ్య ఇబ్బందులు, దీర్ఘకాలిక అనారోగ్య ఇబ్బందులకు కూడా కారణం అవుతాడు. కావున ఈ యొక్క అంగారకుడి యొక్క దోషం నుంచి బయటపడడానికి నిత్యమంతా కూడా అరుణ పారాయణాన్ని చేయించుకోవడం వల్ల ఈ యొక్క నవగ్రహ స్తోత్రంలో భాగంగా నిత్యమంతా కూడా అంగారకుడి యొక్క స్తోత్రాన్ని అంతా కూడా పఠించుకోవడం వల్ల శీఘ్రంగా శుభగడియలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దోషాల నుంచి బయటపడడానికి నవగ్రహ దేవాలయంలో నిత్యమంతా కూడా 11, 24 ప్రదక్షిణలు కానీ 27 ప్రదక్షిణాలు కానీ ఆచరించుకోవడం వల్ల నిత్యమంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. గోచార చక్రంలో అంగారకుడంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి 45 రోజుల కాలం పడుతుంది. ఈ యొక్క అంగారకుడు అంతా ప్రస్తుతానికి ఈ యొక్క ఫాల్గుణ మాసంలో మిధున రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ యొక్క ఏప్రిల్ 3, 4 తారీఖులో అంతా కూడా ఈ యొక్క మిధున రాశి నుంచి కర్కాటక రాశికి నీచే స్థానంలో అంతా కూడా సంచారం చేస్తున్నారు. కావున వివిధ రాశుల వాళ్ళకంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా ప్రతినిత్యం కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన దేవాలయంలో మంగళవారం రోజున, గురువారం రోజున, శుక్రవారం రోజున ఆచరించుకున్న వాళ్ళకి సకల గ్రహదోషాలు తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. అంగారకుడంతా కూడా రుణానికి అప్పులకి కారణం అవుతాడు. కావున షష్ఠ స్థానము లగ్న స్థానం నుంచి ఆరో భావం అంతా కూడా రోగానికి రుణానికి కారణమవుతుంది. ప్రధానంగా శత్రుభావానికి కారణమవుతుంది. చతుర్థ స్థానము, రోగస్థానము, అష్టమ స్థానము, రోగస్థానము, ద్వితీయ స్థానం అంతా కూడా కుటుంబ స్థానం అంతా కూడా ధన కారణానికి కారణమవుతుంది. ఈ యొక్క మార్గస్థానాలు అవుతాయి. కావున ఈ యొక్క దోషాన్ని నుంచి బయటపడి ప్రధానంగా మీరంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ప్రధానంగా మీరేం చేస్తారంటే అంగారక దోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా కందులనంతా కూడా మంగళవారం రోజున, గురువారం రోజున కొద్దిగా బ్రాహ్మణోత్తములకంతా కూడా జాతకరీత్యా అంగారక దోష నివారణార్థం అడక దానాంచ కరిష్యేతని సంకల్పంతో ఈ యొక్క అంగారకుడికి అంతగానో ప్రీతికరంగా కందుల్ని దానం చేసుకోవడం వల్ల, లేదు కందిపప్పునంతా కూడా దానం చేసుకోవడం వల్ల అంగారక దోషం నుంచి బయటపడతారు. కావున మమ జాతకరీత్యా షష్టమాధిపతి యొక్క దోషమంతా కూడా ఈ యొక్క లగ్నం నుంచి ఈ యొక్క ఆరో స్థానంలో ఉండే ఏ అధిపతి ఉన్నారో ఆ అధిపతి యొక్క దోషం నుంచి బయటపడడానికి ఆరో స్థానంలో ఏ గ్రహం ఉందో ఆ గ్రహం యొక్క స్థానాన్ని బట్టి యొక్క భావ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. కావున ఆ వ్యక్తి జాతకంలో ఆరో స్థానంలో ఏ గ్రహం ఉందో చూసుకొని ఈ యొక్క లగ్నవశాత్తు ఆ గ్రహానికంతా కూడా శాంతి చేసుకోవడం వల్ల కూడా జాతకరీత్యా రుణబాధలు, రోగబాధల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి, వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. జాతకరీత్యా లగ్నవశాత్తు ఆరో స్థానం అంతా కూడా షష్ఠ స్థానం అంటారు దాన్నంతా కూడా. అది వ్యాపార లక్షణాలకి, వ్యాపారంలో అభివృద్ధి కోసం అని చెప్పేసి నీ వ్యాపారంలో అధికమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. కావున దీన్ని కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క గోచార చక్రం ఆధారంగా ప్రధానంగా మీ వ్యక్తి జాతకంలో ఉండే జాతకం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. కావున మీ జాతకరీత్యా వివిధ పరిహారాలంతా కూడా చేయించుకొని ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరిగింది. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా అంగారకుడు గోచార రీత్యా కర్కాటక రాశిలో మారడం వల్ల వివిధ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే గ్రహచార రీత్యా, గోచార రీత్యా అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి. మీనరాశులంతా కూడా షష్టగ్రహ కూటంలో ఫాల్గుణ మాసంలో మాసాంతలంతా కూడా సంభవిస్తుంది. కావున ఏప్రిల్ నెలలో అంతా కూడా అంగారకుడు కర్కాటక రాశిలో ఈ యొక్క మార్పు అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా చూసుకుంటే మీనరాశిలో శుక్ర, బుధ, శని, రాహు, సూర్య, చంద్రుడు యొక్క కలిగా బుధుడి యొక్క కలిగితోటి షష్టగ్రహ కూటంలో ఉంటుంది. కావున బృహస్పతి అంతా కూడా వృషభ రాశిలో మే 15 తర్వాత ఈ యొక్క మిధున రాశిలో సంచారం జరుగుతుంది. కేతు అంతా కూడా కన్యా రాశిలో సంచారం జరుగుతుంది. కావున ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది. గ్రహస్థితి అంతా కూడా అనుకూలించడానికి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి అంటే ప్రధానంగా చూసుకుంటున్నాం అంగారకుడు అంతా కూడా ద్వితీయ స్థానంలో అంతా కూడా నీచ స్థానంలో సంచారం జరుగుతుంది. వీళ్ళకి ఖర్చులు అధికంగా ఉంటాయి. ధనాదాయం ఉన్నప్పటికీ కూడా ధనస్థానంలో నీచగ్రహం సంచారం చేస్తున్నప్పుడు కొద్దిగా ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ప్రతి విషయంలో కూడా మాట పట్టింపు అనేది ఉంటుంది. కోపావేశాలకి ఆస్కారం ఉంటుంది. కావున ఆచితూచి నడవడిక అనేది ఉండాలి. ప్రధానంగా పెట్టుబడులు పెట్టుకునేటప్పుడు ప్రతి వ్యాపారంలో ఉండేవాళ్ళు నూతన పెట్టుబడులంతా కూడా వాయిదా వేసుకొని మే 15వ తారీఖు తర్వాత కానీ, జూన్ 15వ తారీఖు తర్వాత కానీ ఈ యొక్క వ్యాపారం అంతా కూడా నూతన పెట్టుబడులు పెట్టుకోవడం వల్ల ఆర్థికమైన ఉన్నతి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గ్రహస్థితి అంతా కూడా షష్టగ్రహ కుటుంబంలో ఉంది కావున కొద్దిగా ఈ యొక్క గ్రహాల అనుకూలత లేదు కావున అనుకూలత కోసం అని చెప్పేసి కొంచెం కోర్టు రంగమైన కోర్టులో ఏమైనా కేసులు కానీ ఉన్నప్పటికీ కూడా మీరు వాయిదా వేసుకోవడమే మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ఆర్థికమైన స్థితిగతులు కానీ కొంచెం వ్యాపారంలో నష్టాలు కానీ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున నష్టాల నుంచి బయటపడడానికి ప్రధానంగా మీరంతా కూడా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల, మహాలక్ష్మి యొక్క ఆవిర్భావ చరిత్రని కానీ కవచాన్ని కానీ చదవడం వల్ల, కనకధార స్తోత్రాన్నంతా కూడా పారాయణం చేయించడం వల్ల, శ్రీతృప్త విధానంగా తెల్ల ఆవాలతోటి హోమాది కార్యక్రమాలు చేయించుకోవడం వల్ల శీఘ్రంగా శుభఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటాయి. ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికే ఈ యొక్క పరిహారం చేయించుకోవడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి వారికి చెరుకు రసంతో గంధోదకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల, దానిమ్మ పళ్ళంతా కూడా నైవేద్యం పెట్టి అందరికీ బ్రాహ్మణోత్తములు కానీ ఈ యొక్క దానం చేయడం వల్ల, కందిపప్పునంతా కూడా దానం చేసుకోవడం వల్ల, ఈ యొక్క కందులంతా కూడా దానం చేసుకోవడం వల్ల, గోమాత సేవను చేయించడం వల్ల కూడా మీరు ఈ యొక్క కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క బీపీ అనేది షార్ట్ టెంపర్గా ఉంటుంది. ఈ యొక్క ప్రతి విషయంలో కూడా కోపావేశాలు రావడానికి, బంధుమిత్రులతో కూడా మాట పట్టింపులు రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిహారాలు చేసుకోవడం వల్ల మిధున రాశి వాళ్ళు ప్రధానంగా గ్రహచార రీత్యా మీకు జాతకరీత్యా ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా అంగారక దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకు కొంచెం మృష్టాన భోజనం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క బంధుమిత్రులతోటి సఖ్యత అంతా కూడా పెరుగుతుంది. కావున కష్ట సుఖాలంతా కూడా ఈ యొక్క ప్రతి విషయంలో కూడా కష్టాల నుంచి బయటపడడానికి మీరు నిత్యం శరవణ భవాయ నమః నామాన్ని చేసుకోవడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. విదేశీయాన కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ఖర్చుతో కూడిన ప్రయాసం ఉంటుంది. కావున కొద్దిగా వాయిస్ వేసుకోవడం మంచిగా చెప్పడం జరుగుతుంది. ప్రతి రంగంలో వాళ్ళు కొద్దిగా నూతన వ్యాపారంలో పెట్టుబడుల కోసం అని చెప్పేసి మీరంతా కూడా వాయిదా వేసుకొని గ్రహాల అనుకూలత తర్వాత మీరు మంచిగా మొదలు పెట్టుకుంటే కనుక వ్యాపారం అంతా కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శని రంగాల్లో వాళ్ళకి మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. శుక్రుడు అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్నాడు. కావున శుక్రుడు అనుకూలత వల్ల నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకి మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ద్వితీయ స్థానంలో కొంచెం అంగారకుడు దోషకారకుడుగా ఉన్నాడు. కావున ఈ దోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారికి మరియు సుబ్రహ్మణ్యం స్వామివారికి, లక్ష్మీ నరసింహ స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, యజ్ఞాది కథలు చేసుకోవడం వల్ల కూడా దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాతకి పచ్చిక తెలకపిండి అంతా కూడా సమర్పించడం వల్ల, గోమాతకి 11, 24 ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల, రావి చెట్టుకంతా కూడా ప్రతిరోజు కూడా 11 ప్రదక్షిణాలు చేసుకుని ఓం వృక్షరాజాయ నమః నామాన్ని జపం చేసుకుంటూ కానీ, ఓం శరవణ భవాయ నమః నామాన్ని జపం చేసుకుంటూ కానీ ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామిని అంతా కూడా ఇంట్లో కులదేవతగా ఆరాధన చేసుకోవాలి. రావి చెట్టు దగ్గర ఈ యొక్క శరవణ ప్రభాయ నమః నామాన్ని జపం చేసుకుంటూ ఈ యొక్క 11 ప్రదక్షిణాలు ఎవరైతే ఆచరణ చేసుకుంటారో శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ వ్యక్తికి జాతకాలంతా కూడా మాకు సంప్రదించి మీరంతా కూడా జాతకాలంతా కూడా పరిహారాలు చేసుకోవడం వల్ల యజ్ఞాధికరతలు చేసి మీకు పరిహారం చేయిస్తాం. తద్వారా మీకు మంచి శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున సంప్రదించి ఈ యొక్క సదవకాశాన్ని అంతా కూడా ఉపయోగించుకుంటారని చెప్పేసి చెప్తున్నాం. జై గురు దత్తాత్రేయాయ నమః. శ్రీమాత్రే నమః.